Bihar ఎస్ఐఆర్పై ఎన్నికల సంఘం మరియు ప్రతిపక్షం మధ్య వివాదం మరింత తీవ్రమవుతోంది. ఓటర్ల జాబితా సవరణ ఎస్ఐఆర్పై ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలను ఎన్నికల సంఘం గట్టిగా తిప్పికొట్టింది. ఏ పార్టీ కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు అని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఆగస్టు ఒకటి నుండి పదవ తేదీ వరకు ఓటర్ల జాబితా ముసాయిదాపై రాజకీయ పార్టీల నుంచి తమకు ఎలాంటి అధికారిక ఫిర్యాదులు రాలేదు అని ఎన్నికల సంఘం కౌంటరిచ్చింది. ఈ ప్రకటనతో ఓటర్ మోసాలు జరుగుతున్నాయని ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలకు ఎన్నికల సంఘం తన తాజా ప్రకటన ద్వారా బదులిచ్చింది. ఈ వివాదం రాజకీయ వర్గాల్లో మరింత చర్చకు దారితీస్తోంది. నిజానికి అంతకుముందు ఒక ప్రకటనలో ప్రతిపక్ష నేత ఈ ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ ద్వారా ఓటర్ మోసాలకు పాల్పడుతున్నారని ఎన్నికల సంఘంపై తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఈ ఆరోపణలను ఎన్నికల సంఘం ఈ తాజా ప్రకటనతో ఖండించింది. ఎన్నికల సంఘం నుంచి వచ్చిన మరో కీలక ప్రకటన. ఓటర్ల జాబితా సవరణపై వచ్చిన ఆరోపణలకు ప్రతిగా ఈ ప్రకటన వచ్చింది. ఆగస్టు ఒకటి నుంచి పది వరకు తమకు ఎలాంటి అభ్యంతరాలు రాలేదని చెబుతున్నారు. ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఆగస్టు ఒకటి నుంచి ఎన్నికల సంఘం నిరంతరం ఈ డేటాను విడుదల చేస్తోంది. ఇది అధికారిక డేటా. ఒకవైపు ప్రతిపక్షాలు మీడియా సమావేశాలు నిర్వహించి ఈ ప్రక్రియపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నాయి. కానీ వాస్తవానికి ఈ ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియకు సంబంధించి కేవలం ఇరవై ఐదు వేల సాధారణ ఫిర్యాదులు మాత్రమే వచ్చాయి. కానీ ప్రధాన రాజకీయ పార్టీల నుంచి ఒక్క అధికారిక ఫిర్యాదు కూడా రాలేదు. పార్లమెంటులో కూడా ప్రతిపక్షాలు నిరసనలు తెలియజేస్తున్నప్పటికీ అధికారికంగా మాత్రం ఎన్నికల సంఘానికి ఒక్క అభ్యంతరం కూడా సమర్పించలేదు. ఎన్నికల సంఘం విడుదల చేసిన అధికారిక డేటా ప్రకారం ప్రధాన రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదులు సున్నా. బయట నిరసనలు జరుగుతున్నా అధికారికంగా మాత్రం ఇప్పటికీ ఎలాంటి ఫిర్యాదులు దాఖలు కాలేదు. ఈ వివాదం రాజకీయ వర్గాల్లో మరింత చర్చకు దారితీస్తోంది. మరిన్ని తాజా వార్తలు, వాస్తవాలు, విశ్లేషణల కోసం స్టేట్యూన్. BharatAawaz, DeshKiAawaz.